Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసు.
కువైట్లో అయితే ఈరోజు దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక దినార్ ఒక దినార్కి వచ్చిందను రెండు వందల తొంభై ఎనిమిది దినార్ల రెండు రెండు పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల మూడు వందల యాభై ఐదు పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై మూడు దినార్ల ఐదు వందల యాభై పీల్స్ అయితే ఉంది. అలాగే ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై ఏడు దినార్ల వంద పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక వంద దినార్ల ఆరు వందల యాభై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే నూట ముప్పై నాలుగు దినార్ల రెండు వందల పీల్స్ అయితే ఉంది. ఇంకా యాభై వేలకు చూసుకుంటే కనుక నూట అరవై ఏడు దినార్ల ఏడు వందల యాభై పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే మూడు వందల ముప్పై ఐదు దినార్ల ఐదు వందల పీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో సూపర్గా ఉంది, రికార్డు స్థాయిలో పెరిగింది ఫ్రెండ్స్. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే కనుక పంపించుకోండి. Thank.